భద్రాచలం కూనవరం రోడ్డులోని సీఆర్పీఎఫ్ నూట నలభై ఒక్క బెటాలియన్ క్యాంపు ప్రాంగణంలో మహిళలలో క్యాన్సర్ వ్యాధులపై అవగాహన కల్పించేందుకు రోటరీ క్లబ్ ఆఫ్ భద్రాచలం ఆధ్వర్యంలో Basavataraka Indo American cancer hospital వైద్యుల సహకారంతో ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ శిబిరం నిర్వహించబడింది. క్యాన్సర్ను తొలి దశలోనే గుర్తించి సమయానికి చికిత్స అందించడం ద్వారా ప్రాణాలను రక్షించవచ్చనే సందేశంతో ఈ కార్యక్రమం చేపట్టినట్లు నిర్వాహకులు తెలిపారు. శిబిరానికి ముందు రోటరీ క్లబ్ సభ్యులు, సీఆర్పీఎఫ్ నూట నలభై ఒక్క బెటాలియన్ సిబ్బంది, మారుతి కళాశాల విద్యార్థినులు పట్టణంలోని అవగాహన ర్యాలీ నిర్వహించారు. ముందస్తు పరీక్ష, ఆరోగ్యానికి రక్ష అనే నినాదాలతో మహిళలలో చైతన్యం కల్పించారు. క్యాంపులో వైద్యులు వివిధ రకాల క్యాన్సర్లపై, ముఖ్యంగా స్తన క్యాన్సర్, గర్భాశయ క్యాన్సర్, సర్వికల్ క్యాన్సర్ లక్షణాలు, నిరోధక చర్యలు, జీవనశైలి మార్పులపై వివరణాత్మకంగా అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో సీఆర్పీఎఫ్ నూట నలభై ఒక్క బెటాలియన్ కమాండెంట్ రితేష్ ఠాకూర్, పట్టణ సీఐ నాగరాజు, రోటరీ క్లబ్ అధ్యక్షులు వరలక్ష్మి, కార్యదర్శి బాలకృష్ణ మహేంద్ర, కోశాధికారి హరిప్రసన్న కుమార్, అసిస్టెంట్ గవర్నర్ మహాలక్ష్మి, ఉపాధ్యక్షుడు షేక్ అజీం, వైద్యులు డాక్టర్ రామకృష్ణ, మునికేశవ్, బాలాజీరావు, విష్ణు మొలకల రాజశేఖర్, సభ్యులు జకరయ్య, రఫీ, చలపతి, నాగేశ్వరరావు, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ప్రజల్లో క్యాన్సర్ పట్ల అవగాహన తీసుకెళ్తానని ప్రమాణం చేస్తున్నాను. అట్లాగే మద్యపానం, ధూమపానం చేసేవారికి మానమని సూచనిస్తాను. అట్లాగే నేను హార్మోన్ టాబ్లెట్స్ కానీ, కాస్మెటిక్స్ కానీ, ప్రిజర్వేటివ్స్ ఉన్న ఆహారం కానీ తీసుకోనని ప్రమాణం చేస్తున్నాను. నేను రెగ్యులర్ గా క్యాంపస్ లో క్యాన్సర్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ ఉంటుంది. సో కావున ప్రజలందరూ దాన్ని వినియోగించుకోవాలని కోరుతున్నాను. అక్కడ ఫ్రీ చెకప్ ఉంటుంది, mammography test, ultrasound and chest X-ray and pap smear టెస్టులు ఉంటాయి. సో ముఖ్యంగా.
క్యాన్సర్ హాస్పిటల్ వాళ్ళ సౌజన్యంతో వాళ్ళ అదేవిధంగా మన భద్రాచలం పట్టణంలోని సిఆర్పిఎస్ క్యాంపు వాళ్ళ వాళ్ళ టీం మొత్తం, అదే భద్రాచలం రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో మరి మనకు తెలుసు ఈ క్యాన్సర్ మహమ్మారి మరి ఒకవేళ ఒక్కసారి వస్తే మరి ఏం జరుగుతుందో, ఇది అవేర్నెస్ కోసం. ప్లస్ ఇప్పుడు మనం ఏం భయపడాల్సిన అవసరం లేదు. అందరిలో భయం అంటారు క్యాన్సర్ టెస్టింగ్ చేసుకోమంటే. ఓన్లీ అవేర్నెస్, మీకున్న సమస్యలు చెప్తే దాని మీద ఏం లేదని పంపిస్తారు. ఒకవేళ మీకున్న ప్రాబ్లమ్స్ చెప్తే ఒకసారి స్కానింగ్ చేస్తారు. మనం హైదరాబాద్ పోయి చేయించుకోవాలంటే పదిహేను ఇరవై వేలు అవుతుంది. దయచేసి ఈ భద్రాచలంలో ఇంత చక్కటి అవకాశాన్ని మహిళలందరూ కూడా ఉపయోగించుకోవాలి. ఎందుకంటే చాలా దూరం నుంచి హైదరాబాద్ నుంచి అది పెద్ద మొత్తంలో రిక్రూట్మెంట్ తీసుకొచ్చి డాక్టర్స్ ఆ స్క్రీనింగ్ బస్ తీసుకొచ్చి ఇక్కడ చేస్తున్నారు. గతంలో కూడా రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో గత సంవత్సరం కూడా మేము చేయడం జరిగింది. దయచేసి ఈ బిఎస్ఎస్సి ప్రాంతంలో ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలి. దీనికి గత వారం రోజుల నుంచి సిఆర్పిఎస్ తరఫున మరి ఆ మేడం గారు ప్రతి ఒక్కరిని రిజిస్టర్ చేయించుకొని ప్రతి పల్లెటూరుకి వెళ్ళి వాళ్ళతో అవేర్నెస్ తీసుకొచ్చి ఈ క్యాంపుకి రావడం జరుగుతుంది. పట్టణంలో ఉన్న వాళ్ళు కూడా ఇప్పటికి కూడా టైం ఉంది. దయచేసి పట్టణంలో ఉన్న మహిళలు కూడా వచ్చి ఈ అవేర్నెస్ క్యాంపులో పాల్గొని మరి ఏమైనా ఇబ్బందులు ఉంటే చూపించుకోవాలని చెప్పేసి ఇలాంటి క్యాంపులకి సహకరిస్తున్న సిఆర్పిఎస్ క్యాంపు బెటాలియన్ భద్రాచలం వారికి, అదేవిధంగా హైదరాబాద్ నుంచి వచ్చిన బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ వారికి భద్రాచలం రోటరీ క్లబ్ తరఫున మేము ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా మరి మారుతి మెడికల్ కాలేజ్ నుంచి ఈ రోజు నుంచి చక్కగా పిల్లలందరూ వచ్చారు, ఈ ర్యాలీలో పాల్గొన్నారు. ముఖ్యంగా Media మిత్రులు, అదేవిధంగా town traffic police, town police, traffic police అందరూ కూడా ఈ ర్యాలీకి సహకరించారు. మీ అందరికీ కూడా భద్రాచలం రోటరీ క్లబ్ తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.
సో మచ్ వీళ్ళకి మేము పాలరాజు ఇంజనీరింగ్ కాలేజ్ తరపున, రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ తరపున ఇంత పెద్ద కార్యక్రమం మేము నిర్వహిస్తాం అనగానే మాకు సపోర్ట్ చేసిన సిఆర్పిఎఫ్ వాళ్ళకి, మా మా రోటరీ మెంబర్స్ అందరికీ thank you so much. ఈ రోజు ఈ ప్రోగ్రామ్ ఇంకా సక్సెస్ కావాలంటే మహిళలందరినీ మీరు అందరూ ప్రోత్సహించి.
కార్యక్రమాన్ని ఇక్కడికి తీసుకొచ్చి ఈ సిఆర్పిఎఫ్ అధికారుల సహకారంతో ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా నిర్వహించిన రోటరీ క్లబ్ సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. Thank you. Thank you.